హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది 33 kV by 11 kV sub station. ఈ సబ్ స్టేషన్లో 11 kV ఫీడర్కి అనేది జంపర్ లూజ్ కాంటాక్ట్ అనేది వస్తుంది. ఇలా లూజ్ కాంటాక్ట్ రావడం వల్ల జంపర్ కట్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి దాన్ని ముందుగా అయితే
జంపర్ అయితే వేయాలి. కొత్తగా జంపర్ అయితే బైండింగ్ కొట్టాలి దీనికి.
ఎల్సీ అయితే తీసుకోవాలి. ఎల్సీ అంటే లైన్ క్లియరెన్స్ అని అర్థం. ఎల్సీ అంటే పూర్తిగా లైన్ ఆఫ్లో ఉందని అర్థం.
బిఎల్సి అంటే టోటల్గా సబ్ స్టేషన్ అనేది పవర్ లేకుండా షట్ డౌన్ అయితే చేస్తారు.
ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే సబ్ స్టేషన్లో బిఎల్సి అనేది తీసుకోవాలి. బిఎల్సి అంటే మొత్తం సబ్ స్టేషన్ అంతా ఐసోలేట్ చేయబడిందని అర్థం. ఇక్కడైతే షిఫ్ట్ ఆపరేటర్ ఎల్సీ అయితే ఇస్తున్నారు. షిఫ్ట్ ఆపరేటర్ ఎల్సీ ఇచ్చిన తర్వాత ఏమైతే మనం పోల్ అనేది ఎక్కాలి. పోల్ ఎక్కి వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. ఇలా సబ్ స్టేషన్లో వర్క్ చేసేటప్పుడు మొత్తం ఎన్ని విలేజెస్ ఉంటాయో అన్ని విలేజ్ అయితే మొత్తం పవర్ సప్లై అనేది షట్ డౌన్ అవుతుంది వర్క్ చేసే అంతసేపు. ఇప్పుడు మనం జంపర్ని కాలిపోయిన జంపర్ని అయితే బైండింగ్ అనేది చేస్తున్నాము. లూజ్ కాంటాక్ట్ వచ్చిన ఫేస్ని అయితే బైండింగ్ చేస్తున్నాము. ఇలా లూజ్ కాంటాక్ట్ ఉండడం వల్ల లైన్ ఫాల్ట్ వచ్చినప్పుడు, లైన్ ట్రిప్ అయినప్పుడు జంపర్ కట్ అయిపోయి ఐరన్ ఛానల్ మీద పడే అవకాశం ఉంది కాబట్టి దాన్ని ముందుగానే అయితే రెక్టిఫికేషన్ వర్క్ అయితే చేస్తున్నాము. జంపర్ చేసేటప్పుడు టైట్గా అయితే బైండింగ్ అయితే చేయాలి. లూజ్ కాంటాక్ట్ వస్తే మళ్ళీ జంపర్ కట్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇలా ఎల్సీ తీసుకుని వర్క్ చేసేటప్పుడు మనం వర్క్ అయితే స్పీడ్గా చేయాలండి. లేదంటే మనకి సప్లై ఇంటరప్షన్ అనేది వస్తుంది. ఎక్కువసేపు పవర్ అనేది ఆగిపోతే ఎమర్జెన్సీ వర్క్స్ అయితే ఆగిపోతాయి కాబట్టి పవర్ సప్లై లేకపోవడం వల్ల. జంపర్ బైండింగ్ కొట్టేసాక మన పోల్ అయితే దిగిపోయి ఎల్సీ అయితే రిటర్న్ చేసుకోవాలండి. పోల్ అయితే దిగిపోవాలి. పోల్ దిగిపోయిన వెంటనే మనం పవర్ సప్లై అనేది షిఫ్ట్ ఆపరేటర్ దగ్గర నుంచి ఎల్సీ అయితే రిటర్న్ చేయాలి. మనం ఎల్సీ రిటర్న్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అయిన వెంటనే మన సప్లై అనేది ఛార్జ్ చేస్తారు మొత్తం సబ్ స్టేషన్ అంతా. మరిన్ని ఎలక్ట్రికల్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.